హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే చింతకాయల్ని చాలామంది తినలేరు కదా, దాన్ని చింతపండుని తింటారు కానీ చింతకాయల్ని తినలేరు. సో చింతపండు ఏంటంటే వంటలలో అంతా వేసుకుంటారు. చింతకాయలు అనేది ఓన్లీ పులుపు నోటికి తెలియడానికి ఇంకా డిఫరెంట్ వేస్తారు. బట్ కానీ నాకు తెలియదు చింతకాయలతో ఏమేమి డిష్ చేస్తారు అని. నేనైతే ఒక డిష్ అయితే చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు చెప్పేది ఏంటంటే, చింతకాయలు తెచ్చుకున్న ప్రతిసారి తిన్న ప్రతిసారి నాకైతే టీత్ అయితే పులిసిపోతాయి అన్నమాట, పళ్ళు పులిసిపోతాయి. సో అందువల్ల మా అమ్మ ఒక ట్రిక్ అయితే చెప్తూ ఉండేది. ఏంటంటే చింతకాయని స్టవ్ మీద పెట్టుకొని ఇలా కాల్చుకుంటే కనుక జెల్లీ టైప్ వస్తుంది బయటికి. ఆ జెల్లీలో అది ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, జెల్లీ టైప్ వచ్చేస్తూ ఉంటుంది అన్నమాట బయటికి, లోపల ఉండేది మొత్తం బయటకు వస్తూ ఉంటుంది, ఇంకా పైన అంతా తొక్కు. Okay friends, thanks for watching. Video నచ్చినట్లయితే ఒక లైక్.